Welcome to Neti Charithra News channel.
ఈడీసీల దౌర్జన్యాలు, ఈడీసీల దౌర్జన్యాలు.
సార్కు 45 రోజులు అయింది, రాలేడు. ఒక వినతి పత్రం ఇస్తాం, రమ్మని సార్ని కన్నా. ఇయ్యకున్నా పోతాం, వెళ్ళిపోతాం, కమిషనర్ దగ్గరికి పోతాం. ఆయన అంత బిజీ ఉండి రాలేక మొహమాట పడితే కమిషనర్ దగ్గరికి పోతాం. ఇప్పుడు ఒక గ్రామం వాళ్ళు ఇక్కడికి వచ్చి కమిషనర్ దగ్గరికి పోతే అన్ని గ్రామాలకు పోతాం. అట్లా పిలిపిస్తే మీరు పిలిపియండి, మమ్మల్ని సంజాయించకండి. అట్లా ముఖ్యమంత్రి అసొంటోడు ప్రజాపాలన అని చెప్పి ఆడికి వచ్చి పిలిపించింది ఏమున్నది బాధ? జిల్లా కలెక్టర్ అసొంటోడు బయటకు వచ్చి తీసుకుంటుండు.
వివేకానంద రెడ్డి సార్ బయటకు తీసుకుంటాడు. సిపి గారు బయట బండా తీసుకుంటారు. సిపి గారు
తీసుకుంటుండు. సిపి గారికి అంతా ఉన్నాడు.
బయట బండా తీసుకుంటున్నారు. అంటే ఏంది ఇది? రమ్మని
చెప్పి. ఫస్ట్ టైం రాదు కదా. సుబ్బిర్యాలకి ఏం వస్తాడు ఆయన?
ఫస్ట్ టైం అయితే మీరు చెప్పినట్టు
ఆయన కంపౌండ్లకి ఆయన వత్తలేడు, ఇక గ్రామానికి ఏం వస్తాడు?
సిపిఐ రాకుండా మరి ఎట్లా మరి? బతికెట్లా మరి? మా మాదిగల బతికెట్లా మరి? ఆ? ఇక బతకాలా సావాలా మరి?
45 రోజులు అవుతుంది. పాదయాత్రకు ఇచ్చిన ప్రిఫరెన్స్ మా వాళ్ళకి ఇస్తలేరు సార్. పాదయాత్ర 3 గంటలు అయింది, 30 రోజులు అయింది మా సమస్య అనేది.
సార్, సార్ చెప్పింది.
ఒక్కటి చెప్తే మాకు ఒక చెప్పు, మా వాళ్ళకి చెప్పు.
నా దగ్గరకు వచ్చినది.
రండి అమ్మా, ముందరికి రండి, సార్ని అడుగుతాను. ఇయ్యాలనే ఎఫ్ఐఆర్ చేసి ఇస్తా అంటుండు గట్లా. సార్ ముందు.
ఈ బాధ ఏందో చెప్పు.
కాదు, ముందు ఎఫ్ఐఆర్ చేసి తర్వాత అది ఏమైనా ఉండాలి.
మేమేం అనేది అంతే సార్. ఎఫ్ఐఆర్ చేస్తే మేము నమ్మకం ఉంది. ఒక్కసారి మీరు విజిట్ చేయండి సార్.
నేను వస్తానా భయ్? మీరు రాకముందే చెప్పినా.
మీరు విజిట్ ఒక్కసారి చేయండి.
ఇగో, ఏదైనా కానీ ఫస్ట్ ఎఫ్ఐఆర్ చేయమని చెప్తాను నేను. ఆపని చెప్పాను.
ఇది కాలేదు సార్. ఇప్పుడు 35 రోజులు, 40 రోజులు.
నా దృష్టికి ఇప్పుడు తీసుకొచ్చి
సిఐ సార్ తప్పించుకొని తిరుగుతారు సార్. సిఐ సార్ తప్పించుకొని తిరుగుతారు. సిఐ సార్ ఎన్నిసార్లు చేస్తున్నారు? ఎన్నిసార్లు తప్పించుకొని తిరుగుతున్నారు?
గణేష్ అన్న సార్, సార్, వినతి పత్రం. ఎందుకు సార్? మీరు ఇన్వాల్వ్ కండి సార్, మమ్మల్ని ఇన్వాల్వ్ కానీ బెదిరియకూడదు. మమ్మల్ని ఇన్వాల్వ్ కానీ మేము కమిషనర్తో మాట్లాడతాం మీ గురించి. మీరు ఒక వినతి పత్రం తీసుకునే పరిస్థితిలో మీరు లేరు సార్. ఎందుకు వింటారు సార్? మీరు ఇన్వాల్వ్ అని అన్నట్టు సార్, మరి మమ్మల్ని ఎందుకు అంటున్నారు? రైట్, రండి. సార్తో మనమే ఉంటే కమిషనర్తో మాట్లాడదాం. ఈయనే మొత్తం డబ్బులు తీసుకొచ్చి సార్ ఇంట్లో కూడా సుర్పిర్యాల్ గ్రామంలో మాదిగ సంఘం బహిష్కరించడాన్ని తీవ్రంగా నిరసిస్తూ, గతంలోనే ఇక్కడున్న సిఐ గారికి, ఏసీపీ గారికి ఫిర్యాదు చేసినప్పటికీ ఇప్పటి వరకు కూడా ఆ గ్రామాన్ని సందర్శించకపోవడాన్ని ఎమ్మార్పీఎస్ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. వీళ్ళ అలసత్వాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ సమస్యను తొందరగా పరిష్కరించేందుకు ఈరోజు మేము ఆర్మూర్ ఏసీపీ గారి ఆఫీస్ ఎదుట బైఠాయించి మరి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సుర్పిర్యాల్లో గ్రామంలో ఉన్నటువంటి మా వాటాతో కూడా కట్టినటువంటి 11 మడిగల్లో మా వాటా మాకు కావాలని అడిగినందుకు మరి మాకు పనులు బంద్ చేయడం, ట్రాక్టర్లు బంద్ చేయడం, శవాలైతే తలారిని కూడా బంద్ చేసే పరిస్థితిని ఈ ప్రాంతంలో ఉంది. మరి పోలీస్ కమిషనర్ గారు, కలెక్టర్ గారు మరి వీడీసీల ఆగడాలు చేస్తే ఊరుకోము, చర్యలు తీసుకుంటామని నిత్యం పేపర్ ప్రకటనలు చేస్తున్నారు. కానీ ఫిర్యాదు ఇచ్చిన ఇంకా 30 రోజులు, 45 రోజులు గడుస్తున్నప్పటికీ ఇప్పటికి కూడా ఎవరు ఆ గ్రామాన రాకపోవడం ఇది చాలా దారుణం అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, 24 గంటల్లో మా వాటా మాకిప్పించి మా బహిష్కరణను ఎత్తివేయకపోతే మరి జిల్లా కలెక్టర్ ఎదుట మాదిగల చావుడప్పు మోగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము అధికారులను హెచ్చరిస్తా ఉన్నాం.
Thanks for watching. Like, share and subscribe.